ఇక చూడడానికి ఇవైతే మన కప్స్ లాగా ఉన్నాయి కదా, సీసా లెక్కలు ఉన్నాయి కానీ సీసా కాదు, ప్లాస్టిక్. ఇవైతే మంచిగా ఉన్నాయి కదా, యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ప్లాస్టిక్ ఇట్లా. ఇంకో ఇట్లా క్యారెల్స్ చిన్నప్పుడు మేము స్కూల్కి అయినప్పుడు ఇక ఇంట్లో పెట్టుకోపోతుంటే ఒక్కొక్క రోజు. ఇక అవి చూస్తే గుర్తుకొస్తున్నాయి. ఇవి బాగున్నాయి ఇది కప్. ఇగో దాన్ని అన్నది ఇదే. ఇవైతే బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. మేమైతే ఇక్కడ అలైన్మెంట్ చేస్తున్నాం, ఇక్కడ ఇండియాలో అయితే కాదు ఇది. నాకైతే ఇది నచ్చింది ఫ్రెండ్స్. డబ్బా చూడడానికి మంచిగా ఉంది ఇది. ఇట్లాంటి బౌల్ మీకు ఎంతమందికి ఇష్టము? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇంకా ఇక్కడనైతే నేనే వీడియో చూస్తున్నాను కాబట్టి నేను కనబడా మీకు ఇక. ఇక్కడనైతే స్పూన్స్, ఫోర్క్ ఇట్లా ఉన్నాయి అన్నీ. ఇక్కడనైతే టిష్యూ టిష్యూ బాక్స్, ఇక్కడ క్లీనింగ్ ఐటమ్స్. ఓకే, ఇంకా ఎలివేటర్, లిఫ్ట్ ఇంచలు ఇట్లా ఎక్కిపోతే అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఇవేంది చూడండి, చిన్నపిల్లలు సామాన్ ఇట్లా పెట్టుకోవడానికి ఇవన్నీ అవే. కార్పెట్ చూడండి, ఇవి ఏమంటారో మీరు కామెంట్ చేయండి. ఇవేంటియో నాకు కూడా తెలియదు సరిగా. ఇంకా ఇవైతే అద్దాలు, ఇంకా చిన్నపిల్లలకి చైర్లు. ఇవైతే హ్యాంగ్లర్స్, మన ఐరన్ చేసినవి తలిగించుకోవడానికి కోట్స్ కానీ అవి, ఈ ప్లాస్టిక్ డ్రైవింగ్ చేసేటి ఇవన్నీ మీకు తెలుసు కదా. ఇవైతే స్క్రూ ఇటు సైడ్ ఉన్నాయి, ఇట్రా ప్లాస్టిక్ ఇటు ఇటు ఇంకో పట్టుకో. చూడండి, ఇటుకనైతే మనము బొగ్గులు అట్లా వేసుకుంటాం కదా, ఇక్కడనైతే బొగ్గులు ప్యాకింగ్ చేసి వస్తాయి ఇట్లానే ఆల్రెడీ. నువ్వు ఇంట్లో ఓపెన్ చేసి కొనుక్కోవాలి ఇవి కూడా. అట్లా డిజైన్స్. ఇంకో మళ్ళీ ఇంట్లో బొగ్గులు టూల్ అని చెప్పిన నేను, బొగ్గులు ఇట్లా ఇంట్లో వస్తాయి. ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇలా ప్లాస్టిక్ డబ్బాలు, ఇంకా పైన బొమ్మలు ఇట్లా ఉంటాయి, ఇంకా మస్తు ఉంటాయి అవి. బ్రష్లు ఇట్లా పెట్టుకోవడానికి ఇవి. ఇవి బోల్డ్ తోమేటి పదిహేను రూపాయలు. ఎంత మెత్తగా ఉంది ఇది. ఇది ఏం చెప్పు రాజు?
కింద తుడుచుకోవడానికి కాళ్ళు.
అవును, ఇది కార్ మ్యాటర్ కావచ్చు. ఇది కింద ఊడ్చుకున్నాను. ఇవన్నీ మ్యాటర్స్ ఉన్నాయి.
మ్యాట్ తీస్తా, ఇంటికి తెమ్మంటే తీసుకోపో.
రాజు అయితే ఫోటోలు అన్నీ తీసుకుంటుండు, ఇంటికి పంపిస్తాడంట. ఇవైతే కాటన్స్ విండోస్కు, నైఫ్,
కత్తులు.
కత్తులు, కటారాలు. ఇవి స్టిక్ లెక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇవి ఏంటి అంటే చికెన్ కానీ మటన్ కానీ వీటికి కుచ్చి మంచిగా ఇంకా వీటి మీద పెడతారు. వీటి మీద పెడితే బొగ్గులు కింద పెడితే మంచిగా గరం అవుతాయి. ఆ తర్వాత ఇట్లా అవుతాయి. ఇగో ఫోటో చూపెడతాను మీకు. మీలో ఎంతమందికి తెలుసు? దుబాయ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. ఇండియాలో కూడా ఆల్మోస్ట్ అందరికి తెలుసు. బట్ తెలియని వాళ్ళు ఉంటే చూడండి. ఓకే రాజు, ఒక ఐటమ్స్ కావాలి నాకు, అది ఉన్నదేమో చూడు ఇక్కడ.
ఏంటిది?
పప్పు గుత్తి
అలాంటివి దొరుకుతాయి. అదేంది ఇవన్నీ అవే.
ఏడుంది? ఇప్పుడు కొత్తగా వచ్చినాయి, గిట్లా వచ్చినాయి, ఈ మోడల్ వచ్చినాయి.
ఏ మోడల్లో? అలాగా.
కానీ ఈ మోడల్ మనకు మంచిగా ఉండదు. మనకు గట్లాంటిది అయినా రౌండ్గా ఉంటే మంచిగా ఉంటుంది. సూట్ రౌండ్గా ఉన్నాయా ఉన్నాయేమో చూసుకుందాం, తీసుకుందాం. Not joke, serious. ఇంకా ఇక్కడనైతే అల్లం ఎల్లిగడ్డ దంచడానికి, మసాలాలు ఇట్లా దంచడానికి ఉంటాయి. ఇంకా ఇవైతే స్టీల్. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో ఫ్రెండ్స్, చూస్తారా మీరు? మీరందరూ మా వీడియో చూసి గిఫ్ట్ మార్కెట్ ఇది లైక్ కొట్టి మాకైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మేమైతే అనుకుంటున్నాం. ఎన్ని చూసినా తక్కువనే. ఇక్కడైతే బోల్డ్ అన్నీ వేర్చిర్రు. Okay, bye.